ప్రస్తుతం పార్థు రూపంలో ఉన్న దేవా పార్థు కుటుంబ సభ్యుల మీద కక్ష కడతాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే అమూల్య జోలికి కానీ, అమూల్య కుటుంబ సభ్యుల జోలికి కానీ ఈ దేవా వెళ్ళడు. కేవలం తన తల్లిదండ్రుల మీద, కీర్తన మీదే చాలా కోపంగా ఉంటాడు. అంతకు మునుపు ఎపిసోడ్స్‌లో కనుక చూసుకున్నట్టయితే ప్రసూనాంబ అంటే మన వైవిజయ్ గారు నటించారు కదా! వాళ్ళ నాయనమ్మగా. ప్రసూనాంబ మీద అలాగే వాళ్ళ తాతయ్య మీద కూడా చాలా కోపంతో, ఆవేశంతో రగిలిపోతుంటాడు. అసలు ఇంతకీ ఈ దేవా ఎవరు? ఎందుకని వీళ్ళ కుటుంబం మీద ఇంత కక్ష కట్టాడు? అసలు ఆ పాత పార్థుని ఎందుకు దాచేశాడు? ఏంటి కథ అనేది గనక మనం ఆలోచించినట్టయితే ఇక్కడ చాలా పెద్ద గతం ఒకటి జరిగింది. ఇక్కడ సుభాష్ని గురించి మనం చెప్పాలి అంటే ఈమె ఇక సొంత అత్తనే పొట్టన పెట్టుకున్న మనిషి. ప్రసూనాంబని తనే తన చేతులతో టాబ్లెట్ ఇవ్వకుండా చంపేసింది. అలాంటి క్రూరమైన బుద్ధి కలిగింది. కానీ లోలోపల అంత బుద్ధి పెట్టుకున్నా బయటకు మాత్రం పార్థు పార్థు అంటూ నక్క నక్క వినయాలను చూపిస్తూ ఉంటుంది. నిజానికి సుభాషిణికి తన కుటుంబం అంటే చాలా ఇష్టం. కీర్తనన్నా, పార్థు అన్నా, తన భర్తన్నా ఎంతో అమితమైన గౌరవం, అలాగే ప్రేమ. పార్థు రూపంలో వచ్చిన దేవ ఎంత టార్చర్ పెట్టినా కూడా పార్థును ఒక్క మాట అనదు. సో సుభాషిణికి తన కుటుంబం అంటే చాలా ఇష్టం. మరి ఈ దేవ విషయంలో జరిగిందేంటి? దేవ పార్థులు ఎందుకు ఒకలా ఉన్నారు అంటే ఇప్పుడు మనం పూర్తి నిజాలు తెలుసుకుందాం. ఇక్కడ పార్థు తన తండ్రి శశిని కూడా చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాడు. శశి విషయంలోకి వచ్చినట్టయితే ఈయన చాలా మంచి వ్యక్తి. ఒక పక్కన తన భార్య చెడ్డ పనులు చేస్తూ ఉన్నా కూడా ఆ చెడ్డ పనుల నుంచి కుటుంబాన్ని కాపాడటం కోసం తన తల్లికి సహాయం చేస్తూ ఉండేవాడు. కానీ ఎందుకు ఇలా రకంగా జరిగింది అంటే ఇక్కడ సుభాషిణికి కూడా తెలియకుండానే మోసం జరిగింది. అదేంటి అంటే సుభాషిణి ఇంట్లో ఇదివరకు ఈ కాంతమ్మ పనిచేస్తూ ఉండేది. అయితే ఈ కాంతమ్మ వాళ్ళ ఇంట్లో నమ్మకంగానే ఉండేది. కానీ ఈ కాంతమ్మకి దొంగ బుద్ధి, దుష్ట బుద్ధి ఎక్కువ. ఇక ఈ సుభాషిణికేమో ఓవర్ డ్రామా ఎక్కువ. దాంతో ఏం జరిగింది అంటే వీళ్ళిద్దరికి మధ్య చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఆ గొడవ కారణంగా కాంతమ్మ తన కుటుంబాన్ని కోల్పోతుందన్నమాట. అప్పుడు అదే సమయంలో ఈ సుభాషిణి గర్భవతిగా ఉంటుంది. గర్భవతిగా ఉన్న సుభాషిణి ఇక పిల్లల్ని ప్రసవించే సమయంలో ఈ కాంతమ్మ ఏం చేస్తుందంటే ఇద్దరు ట్విన్స్ పుడతారు. ఇద్దరు ట్విన్స్ బాబులు పుడతారు. అప్పటికే కీర్తన పుట్టేసి ఉంటుంది. అయితే కుటుంబం అంతా కూడా సుభాష్ని డెలివరీ కోసం బాధపడుతూ ఉంటే ఈ కాంతమ్మ ఏం చేస్తుందంటే ఈ కాంతమ్మ మొదట పుట్టిన బిడ్డను తీసేసుకుంటుంది. యాక్చువల్లీ జరిగిన విషయం ఏంటి అంటే ఫస్ట్ సుభాషిణికి ట్విన్స్ అని అనుకోరు. ఫస్ట్ ఒక బాబు పుట్టేస్తాడు. ఎందుకంటే 35, 40 ఏళ్ల క్రిందట అంత స్కానింగ్లు అవి లేవు కదా.
ఫస్ట్ ఒక బాబు పుట్టంగానే ఆ బాబుని ఎత్తుకొచ్చేస్తుందనమాట ఈ కాంతమ్మ. కానీ కరెక్ట్‌గా ఒక 7 నిమిషాలకి ఇంకొక బాబు పుడతాడు. అతనే పార్థు. అయితే ఈ విషయం తెలియక కాంతమ్మ ఏం చేస్తుందంటే, ఉన్న ఒక్క మగ పిల్లాడిని నేను దూరం చేసేసానని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది. కానీ ఆ తర్వాత పార్థు పుట్టి, పెరిగి ప్రయోజకుడయ్యి వీవీఎం ఇంటర్నేషనల్ స్కూల్‌కు అధిపతి అవుతాడు. అయితే ఈ 25 ఏళ్ళు కూడా ఈ దేవాకి కాంతమ్మ ఏం చేస్తుంది అంటే, నీ తల్లి నిన్ను చెత్త కుప్పలో పడేసిందని, వాళ్ళకి నువ్వంటే ఇష్టం లేదని, ఏవో రకరకాలుగా కారణాలు చెప్తూ తనకి తన కుటుంబం మీద ద్వేషం పెంచుతుందనమాట. అయితే నిజానికి సుభాషిణికి పెద్ద కొడుకు దేవా. కానీ అది చాలా నెగెటివ్‌గా ఈ దుర్మార్గురాలు దొంగ కాంతమ్మ దేవాకి లేనిపోనివన్నీ నూరిపోసి వాళ్ళ కుటుంబానికి ఎదురు తిరిగేలాగా చేస్తుంది. దాంతో ఇక దేవా వీళ్ళ ముగ్గురు పని పెడదాం అనుకుంటాడు. కానీ దేవాకి అసలు నిజం తెలిసేలాగా అమూల్య, పార్థులిద్దరూ ఫ్యూచర్‌లో కుమ్మక్కవుతారు. అమూల్య, పార్థులిద్దరూ కలిసి దేవాకి అసలు నిజాన్ని బయట పెడతారు. దాంతో దేవా తన కుటుంబంలో కలిసిపోతాడు. దేవాకి పెళ్ళి కాలేదు కాబట్టి ఇప్పుడు ఈ సీరియల్‌లోకి ఇంకొక కొత్త హీరోయిన్ కూడా రాబోతుంది.